హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఫుల్ జలుబుగా ఉందండి. నిన్నైతే జలుబు లేదనమాట. వాయిస్ ఇచ్చేటప్పుడు ఫుల్ జలుబు పట్టేసింది అనమాట. కొంచెం వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది, ఏమనుకోవద్దు, సారీ. ఇక్కడ వచ్చేసి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేను ఈ కార్తీకాలంలో అయితే పూజ అస్సలు చేసుకోలేదనమాట. గ్యాప్ పడిపోయింది చాలా. ప్రతి ఇయరు నేను కొంచెం నీసు తినకుండా, మటన్ చికెన్ తినకుండా చేసేదాన్ని. ఇంట్లో పిల్లలు తిన్నా కూడా నేను తినకుండా చేసుకునేదాన్ని. సార్ అయితే కుదరలేదనమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి కూడా జరుపుకోలేనేమో అనుకున్నాను, బట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎర్లీగా 4కి అయితే లేచేసినాను. పూజలు అంటే నాకు భలే ఇష్టం అండి. పూజలు అంటే నాకు భలే ప్రాణం అనమాట. చేసుకోవడంలో అంత నా అంత నిమ్మలంగా ఎవరు చేసుకోలేరనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే అంతా ఊడ్చేసి లేసేసి స్నానం అయితే చేసేసినాను. స్నానం చేసేసినాను. నిన్న చిట్టి రోజాలు తెచ్చుకునే కానీ అంత ఫ్రెష్గా లేవన్నమాట. రేట్ ఎక్కువ ఉన్నాయన్నమాట పువ్వులు, కానీ ఫ్రెష్గా లేవు పువ్వులు వచ్చేసి. ఇంకా పూజకు కావాలి కదా అనేసి తెచ్చుకున్నాను. ఇంకా పొద్దున లేసేసి ఇంట్లో ముందు పూజ దగ్గర కూర్చోకుండా ఫస్ట్ బయట అయితే అంతా నైటే నేను ఇదంతా క్లీనింగ్ కానీ, ముగ్గులు కానీ, గడప పూజించుకోవడం కానీ ఇవన్నీ నైటే చేసేసుకున్నాను అనమాట. పొద్దున్న లేచినానంటే ఇవన్నీ చేసుకుంటే కుదరదు అనమాట, తెల్లవారిపోతుంది అనేసి 9కి పిల్లలు పడుకున్నాక ఒకసారి మళ్ళీ కసులన్నీ ఊడ్చుకొని, ఒకసారి మళ్ళీ అంతా మాపంతా పెట్టేసి, ముగ్గులన్నీ పెట్టేసుకొని, ఇలా పూలన్నీ వేసేసుకొని పడుకున్నాను అనమాట. లేచిన అంటే మనకు కొంచెం పని తొందరగా అవుతుంది అనమాట. ఈ దీపాలు పెట్టడంలో ఇవన్నీ ఇంకా కుదరవు అనమాట అప్పుడప్పుడు. అందుకు నైటే చేసేసుకొని పొద్దున్న లేసేసి ఇంకా బయట ఫస్ట్ గుమ్మం దగ్గర ముగ్గులో అక్కడ అంతా దీపాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చిన్న ముగ్గు వేసుకున్నాను. తెల్లవారిందంటే ఆ ముగ్గు కూడా మా పిల్లలు ఉన్నీరనమాట. సింపుల్గా బాగుంది కదా. అక్కడ 2 దీపాలు అయినా కూడా మాకు పైన ఉండేదాన కింద ఉంటే కొంచెం గోడలు అందుకు అడ్డం ఉంటాయి, కానీ ఎలాగో అనమాట. కానీ ఈరోజు 4:30కి అయిందాన కొంచెం చలిగా ఉందన్నమాట బయటికి, అందుకే గాలి పెట్టలేదు. చలి ఎక్కువగా పెట్టేదాన కొంచెం బాగానే వెలిగినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ కలర్ పొడి ఏం వేయలేదని ప్లెయిన్గా కొంచెం నెయ్యి పాలు వేసేసి కేసరి వేసేసినాను. అరటి పండ్లు ఉన్నాయన్నమాట, ప్లస్ పాలు, కొంచెం బెల్లం వేసి పాలు ముఖ్యంగా పాలు పెట్టుకోవడం ప్రసాదంగా చాలా మంచిది అనమాట. ఇక్కడ నేను తమలపాకు కలశం అయితే పెడుతున్నాను. చాలాసార్లు పెట్టేసినాను కాబట్టి నేను పెద్దగా ఇక్కడ ఏం ఫుల్గా అయితే చూపించలేదనమాట. అన్నీ వేసేసి నీళ్ళు మంచినీళ్ళు వేసేసి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, నాణెం అన్నీ వేసేసుకొని ఇలా తమలపాకులు క్లీన్ చేసేసుకొని గంధం పెట్టేసి కుంకుమ పెట్టేసి ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముందు పువ్వులు అయితే తీసేసి దేవుని గుట్లో. కార్తీక పౌర్ణమి నాకు తులసి లేదండి. తులసి చెట్టు ఉన్నదంటే పూజ తులసి చెట్టును కొలుసుకున్నామంటే చాలా మంచిదన్నమాట. నాకైతే తులసి చెట్టు బయట కుదరలేదు, ఇప్పటికైతే పెట్టలేదన్నమాట. చిన్నోడు ఇంకొక 1 ఇయర్ పెద్ద అయినాడంటే వానికి ఒక 4-5 ఏళ్ళు ఉన్నాయంటే 5 ఏళ్ళు అట్లా వచ్చి వాడు తెలుసుకుంటాడనమాట.
వాడు మేల్కొన్నప్పుడు దీపాలు పెట్టినా కూడా అస్సలు ఉన్నీడు అనమాట. అందుకోసం తులసిని అయితే ఇంతవరకు పెట్టుకోలేదనమాట. ప్రసాదంగా అయితే నేను ఈ మూడు పెట్టినాను అనమాట. అంటే కేసరి, పాలు, అరటి పండ్లు పెట్టేసినాను. ఇంకా దీపాలు అయితే బయట పెట్టేసినాను. ఇంట్లో కూడా పూలన్నీ మార్చేసేసి ఇంకా అన్నీ ఇలా దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. పూజ అంతా అయిపోయి పొద్దున మార్నింగ్ పిల్లల్ని స్కూల్ పంపించాలి కదా, పూజ అయితే కొంచెం తొందరగా లేచినామంటే కొంచెం నిమ్మలంగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో సింపుల్గా అయితే పూజ చేసేసుకొని ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి తమలపాకు కలశానికి నేను పువ్వులు అయితే కలశానికి పెట్టలేదు, కిందనే చిట్రోజాలు పెట్టేసాను అనమాట. ఇలా కొంచెం హెల్త్ అయితే అంత లేదనమాట, తలనొప్పి ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. వీడియోస్ కూడా డైలీ రావడం లేదనమాట. ఎందుకంటే పెట్టాలనుకుంటాను, బట్ నాకేంటంటే తీసుకుంటా కానీ వీడియోస్ అన్నీ పెట్టలేకపోతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అష్టోత్తరం 108 శతనామావళి అయితే చదువుకొని టెంకాయ అయితే కొట్టేసాను అనమాట. కొట్టేసిన తర్వాత పసుపు ముందే పూసేసుకున్నాను, మళ్ళీ ఫుల్గా తిక్కుగా అయితే పూసేసుకుంటున్నాను అనమాట. ఇలా నాకు కార్తీక పౌర్ణమి రోజు శుక్రవారం, సోమవారం పసుపు పూసుకోవడం చాలా ఇష్టం అనమాట. తర్వాత పిల్లల్ని ఇద్దరికి వంట అంతా చేసేసి స్కూల్కి పంపించేసాను అనమాట పిల్లల్ని. మాకు దగ్గరలో అంటే దగ్గరలో పంచలింగేశ్వరుడు ఉన్నాడు, ఇక్కడికే నేను ఎక్కువ వస్తాను అనమాట. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే రద్దీ ఎవరుండు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, నిమ్మలంగా బాగా చేసుకోవచ్చు అనమాట. మా ఆయన నేను ఇద్దరం వచ్చేసినాం అనమాట. నేను ఇక్కడ మామూలుగా గజస్తంభం ఉంటుంది కదా, గజస్తంభమా గడస్తంభమా గడస్తంభం, అక్కడైతే దీపాలు పెడుతున్నాను అనమాట. అంటే 365 ఒత్తులు ఎందుకు పెడతామంటే సంవత్సరం అంతా పెట్టలేం కదా, మధ్యలో గ్యాప్ పడిపోతుంది కదా, అందుకోసం మళ్ళీ ఇలా కార్తీకాలలో ఆ 365 రోజులు కలిపి ఒకేసారి దీపాలు వెలిగిస్తామన్నమాట. ఆ సంవత్సరం అంతా వెలిగించినంత పుణ్యం అనమాట. అందుకోసం నేనైతే అన్నీ ప్రతి సంవత్సరం అదే రాను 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 తక్కువ అయిపోతున్నాయి అనమాట. ఒకప్పుడు నేను ఒత్తులు 365 ఒత్తులు, పువ్వు ఒత్తులు, ఆ ఒత్తులు అన్నీ చేసుకునేది అనమాట. ఇప్పుడు ఈ పనులు ఈ వీటి వల్ల అవన్నీ చేసుకోలేకపోతాను అనమాట. అందుకే కొనుక్కున్నాను అనమాట. అంటే ఒత్తులు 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 బాక్స్ బాక్సే కొనుక్కున్నాను అనమాట. ఇక్కడ పద్మం ముగ్గు అయితే వేసేసి పసుపు కుంకుమ వేసేసి మధ్యలో అన్ని పువ్వులు, తాంబూలము, నేను తీసుకొచ్చిన అరటి పండ్లు, ప్రసాదము అన్నీ పెడుతున్నాను అనమాట. ఈ విధంగా ఆడ ఒత్తులు కూడా పెట్టేసినాను అన్నీ. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు, అంటే ఇక్కడ నవగ్రహాలు ముందు లేవన్నమాట, ఈ మధ్య పెట్టినారు. అసలు భలే ఉన్నాయన్నమాట నవగ్రహాలు. నాకు నవగ్రహ పూజ అన్నా ఈశుని పూజ అన్నా భలే ఇష్టం అనమాట. నవగ్రహాలకు తిరిగితే చాలా మంచిదండి. ఏదైనా శని దోషం అలాంటివి ఏమన్నా ఉన్నా పోతాయి అనమాట. ఇక్కడ వచ్చి మారేడు దళం, బిల్వపత్రం, ఈశ్వరునికి ఇష్టమైన పత్రి అనమాట చెట్టు. ఇక్కడ వచ్చేసి అవి మనం రోజు మన పూజ గదిలో పెట్టేసుకొని రోజు పూజ చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క పత్రం అంటే మూడు ఆకులు కలిపి ఉంటాయి కదా, అక్కడ పెట్టేసి మనం పూజ చేసుకుంటే మంచిది అనేసి కొన్ని అవి బిల్వపత్రాలు అయితే కోసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే దీపం పెట్టేసినాను, కాయ కొట్టేసినాను. లోపలి ఈశ్వరుని దగ్గరికి అయితే వస్తున్నా అనమాట. బయట దీపాలు పెట్టినాను కదా. టెంపుల్ అయితే అంతా రెడీగా, అంతా పైన ఫ్లోర్ అంతా కప్పు అంతా వేయలేదనమాట. ఇంకా ఈశ్వరునికి మాత్రం వేసినారు, నందికి అలా అంతంగా మూయలేదు. అంటే డబ్బులు కలెక్ట్ చేసి అంతా వేస్తారనమాట. పంచలింగేశ్వరుడు సూపర్గా ఉన్నాడు అనమాట. అంటే 5 లింగాలు కలిపి ఒక లింగం మధ్యలో ఉంటే చుట్టూ 4 లింగాలు ఉంటాయన్నమాట. అందుకే పంచలింగేశ్వరుడు అంటాము. ఇక్కడ పూజ అయితే నేనే, ఆమె ఉందనమాట, ఒక ముసలామె ఉంది. ఆమె నేను చేయలేనులేమ్మా నువ్వే చేసుకుందురా అంటే లోపలికి పోయినా అనమాట. లోపల నిజంగా నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అసలు నిజంగా నేనే తొలి పూజ చేసినంత ఫీలింగ్ అనిపించింది అనమాట. బాగా చిట్టి రోజాలు తీసుకొచ్చా అనమాట. అన్నీ ఇంట్లో ఉండేటన్ని అన్నీ పెట్టేసి, కుంకుమ పెట్టేసి లక్షణంగా బాగా నూనె సమురంతా వేసేసి ఇలా బాగా నిండుగా దగ్గరగా మనం పూజ చేస్తే ఆ కథ వేరు కదా. టెంకాయ కొట్టేసి బాగా ముక్కొని అలా బయటకు అయితే వచ్చేసి అనమాట. మీరు చూడండి బాగా కొండ దగ్గర బాగుంది అనమాట టెంపుల్ అయితే. చాలా తక్కువ మంది వస్తారు కానీ చాలా టెంపుల్ అయితే సూపర్గా ఉంది అనమాట. చాలా ప్రశాంతంగా ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము, అన్నీ చూస్తున్నాము. దగ్గర అనమాట. దగ్గర అదే చెప్తారు కదా, దగ్గర ఉండే వాటికి విలువ తక్కువ ఉంటుందండి. టెంపుల్ బాగుంది, ఇక్కడ వెళ్ళారనమాట. ఇంకో టెంపుల్ ఉంది, అక్కడికి ఎక్కువ వెళ్తారనమాట. ఎవరికి ఇష్టం వచ్చిన చోట అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. ఎక్కడున్నా కూడా ఆయనే కదా, శివయ్యే కదా. పూజ అయితే అయిపోయింది సింపుల్గా. నిజంగా పొద్దున ఫాస్టింగ్లోనే ఏం తినలేదనమాట. పిల్లలను స్కూల్కి పంపించేసినాను, గుడికి వచ్చేసాను అనమాట. ఇంకా ఇలా వచ్చేసి ఇక్కడ నవగ్రహాల దగ్గర 9 దీపాలు పెద్ద ప్రమిదలో అయితే వేసేసి పెట్టినాను. అక్కడ కూడా దీపం పెట్టేసి 9 చుట్లు తిరిగేసి ఇంటికైతే వచ్చేసినాము మనం. Please like and share, subscribe.